సంస్పందనలు. ఉన్నచోట లేనిదేదో, లేని చోట ఉన్నదేదో తెలిసేది ఎవరికి? సునిశ్చిత శాశ్వత దృష్టి ఉన్న మనసుకి. ఆలోచిస్తూ పోతుంటే కొన్ని ప్రశ్నలు ఎదురు తగులుతుంటాయి. స్ఫురించే సమాధానాలన్నీ నోళ్లు విప్పే పరిస్థితుల్లో ఉండవు. కొన్ని తప్పుకుపోతుంటాయి. అలా తప్పించుకుపోయే సమాధానాలు అవకాశవాదానికి ఆనవాళ్లు. పొద్దు పొడిచిందే చూసి చెప్పండి అని అడిగినప్పుడు పొడవలేదు కానీ పొడిచినట్టున్నదని బదులు చెప్పేవి ఆ కోవకు చెందినవే. పొద్దు పడి పొడిచిందో చూసి చెప్పండి అని అడిగినప్పుడు పొడవలేదు కానీ పొడిచినట్టున్నదని బదులు చెప్పేవి ఆ కోవకు చెందినవే. నడిచే నీడలు కూడా ఉంటాయి. నీడలు నడవడమేమిటని అనుకునే వాళ్ళు ఉంటారు. వాళ్లకు తెలియదేమో నడిచే మనుషులుంటారని. మనుషులు నడిచినప్పుడు వాళ్లకు తోడుగా నీడలు నడవకేం చేస్తాయి? భూగోళ శాస్త్రం చెబుతుంది భూమి తన చుట్టూ తానే నిర్విరామంగా తిరుగుతుందని. అలా తిరిగినప్పుడు దాని మీద నివసించే మనం మన చుట్టూ తిరగాలి కదా. అలా జరగదు. మన చుట్టూ మనమే తిరిగితే మనం తలలు తిరిగి పడిపోతాం. ఆకాశం కదిలినట్టు అనిపించదు. దాని మీద మబ్బులు రకరకాల గతుల్లో కదిలిపోతుంటాయి. చంద్రుడు కాలానుగుణంగా నడిచిపోతుంటాడు. ఒకరోజు మాత్రం పూర్తిగా తప్పించుకుంటాడు. సూర్యుడు అలా కాదు, ప్రతి క్షణం ముందు వెనక లేకుండా సాగిపోతుంటాడు. సమయపాలనకు సముజ్వల ప్రతీక లాంటి వాడు సహస్రకిరణుడు. కొన్ని నాల్కలు చేదును మెచ్చుకుంటాయి, మరికొన్ని కారం పట్ల మమకారాన్ని పెంచుకుంటాయి, ఇంకా కొన్ని వగరు పట్ల ఎడతెగని అభిరుచిని పెంపొందించుకుంటాయి. అన్ని రుచుల కంటే భిన్నమైనది తీపి. అన్ని రుచుల్లో ఏది సర్వోత్తమైందో ఎన్నుకోమంటే ఓట్లు అధిక సంఖ్యలో తీపికే పడతాయి. ఈ పరిస్థితే ఏర్పడితే మిగతా రుచులన్నీ ఏకకంఠంతో నిరసన స్వరాలను వినిపిస్తాయి. అందుకే మన వాళ్ళు ఉన్నారు అందుకే మన వాళ్ళు అన్నారు లోకో భిన్న రుచి అని. నా మనసు కూడా అందుకు అనుకూలంగా సంస్పందించింది. Thank you.